రాములు గారిని చాలా పెద్దవాళ్ళందరూ కూడా, నరసింహరావు గారు లాంటి పెద్దలందరూ కూడా చాలా గౌరవిస్తారు. అది మనం తప్పనిసరిగా గమనించాలి. వారి మీద పెద్ద మాట్లాడేంత శక్తి నాకు లేదు, కానీ ఇక్కడికి రావాలి, ఈ జన్మదినంలో బాగా భాగస్వామ్యం కావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను వచ్చాను. నిజంగా కూడా 75 సంవత్సరాల జన్మదినం మహనీయుల సమక్షంలో ఇది నిర్వహించుకోవడం నిజంగా కూడా చాలా గొప్పగా ఉన్నది. మీ గురించి ఎంతైనా చెప్పగలిగేటటువంటి అవకాశం నాకున్నది. విద్యార్థి దశ నుండి మీతో పనిచేశాను. మీరు చైర్మన్గా ఉన్నప్పుడు మీతో సభ్యుడిగా ఉన్నాను. మీ ఆశీస్సులతో ఇవాళ చైర్మన్గా ఎదిగాను. మీ బాట నాకు కొంత సామాజిక స్పృహ ఉన్నప్పటికీ మిమ్మల్ని పూర్తిగా స్ఫూర్తిగా తీసుకొని ప్రతిరోజు ఉదయమే మీ దగ్గరకు వచ్చి శ్యామలమ్మ పెట్టినటువంటి టిఫిన్ చేసి మీరు రాస్తూ ఉంటే ఆ రాసే విధానాన్ని కూడా అలవర్చుకొని ఇవాళ కొద్దిపాటి చిన్నపాటి రచయితను కూడా అయ్యానంటే మీరే స్ఫూర్తి అనేటువంటి విషయాన్ని నేను తప్పనిసరిగా ఒప్పుకుంటాను. చాలామంది చాలా పద్ధతుల్లో రాములన్న గురించి మాట్లాడుతుంటారు. నేను ఒకటే చెప్తా, అందరూ క్షమించాలి నన్ను. ఆయన బలహీన వర్గాల్లో పుట్టినందుకు జిడ్డు కృష్ణమూర్తి గారు అంతా పెద్దవాడు కాలేకపోయినామని చెప్పి ఎప్పుడు బాధపడుతుంటాను నేను. వారికి ఏమీ తక్కువ లేదు. మీరు వారి పుస్తకాలను చూడండి. ఒక రాజకీయ పార్టీ అంటే రాజకీయ పార్టీకి ఏ విధమైన సిద్ధాంతం ఉండాలి, ఏ విధంగా పార్టీని నిర్మాణం చేయాలి, ఏ విధంగా జెండా తయారు కావాలి. ఒక సంఘం ఏర్పాటు చేయాలంటే ఆ సంఘం సంఘటితంగా ఏ విధంగా ముందుకు పోవాలి, కార్యకర్తలు ఎట్లా తయారు చేయాలి. మీరు ఏ సబ్జెక్ట్ అన్నా తీసుకోండి, ఒక అనితర సాధ్యమైనటువంటి రీతిలో ఒక దిశానిర్దేశం చేస్తూ వారు ఆవిష్కరించినటువంటి పుస్తకాలు. సమాజంలో ఒక సామాజిక విప్లవానికి ఆధునిక సమాజంలో కాన్షీరామ్ గారు గొప్ప ప్రయత్నం చేస్తే ఆ ఒరవడిని కొనసాగించడంలో రాములు అన్నటువంటి చేసినటువంటి కృషి నిజంగా కూడా చాలా గొప్పది.